Audio Jungle.
Welcome to TJ9 News.
Doctor RP Chowdary garu, our executive director, Shri Suryakumar garu, our academic advisor, respected headmasters and respected faculty members. So today is a very special day for all the 10th class students who are doing the farewell. In last one year, you all worked very hard. And first of all, I have to thank your staff members. They gave you a lot of guidance, instructions, and value-based education. And you also did a lot of hard work in last one year to achieve your goal and to present your examination in best possible manner. So, first of all, I wish you all the best for the best result which we are expecting on 22nd of this month. I wish you all the best.
Our beloved founder Ramesh Raj garu, మా ప్రియతమ చైర్మన్ మురళీకృష్ణ గారు, మా అధ్యాపక బృందం అందరికీ నా నమస్కారాలు. నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. సాధారణంగా ఫేర్వెల్ మీటింగ్లో ఒక సామెత చెప్తూ ఉంటారు, ఏంటంటే ships are safe in the shipyard but they are not meant for it. అంటే ఓడలు షిప్ యార్డ్లో తయారు చేస్తారు, రిపేర్ చేస్తారు, అక్కడ ఉన్నంతసేపు అవి క్షేమంగా ఉంటాయి. కానీ వాటిని తయారు చేసింది క్షేమంగా ఉండటం కోసం కాదు, సముద్రంలో ప్రయాణం చేయడం కోసం. అలాగే మీరు 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత గ్రాడ్యుయేషన్ ఇవన్నీ చదివిన తర్వాత సమాజంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఛాలెంజెస్ని మీట్ అవ్వాలి. అంతేగాని ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల సంరక్షణలో కానీ ఉపాధ్యాయుల సంరక్షణలో కానీ క్షేమంగా ఉండటం కోసం కాదు. కాబట్టి ఈ ఫేర్వెల్ మీకు చెప్పడం బాధాకరంగా ఉన్నప్పటికీ కూడా మీరు తర్వాతి ప్రయాణానికి ప్రొసీడ్ అవ్వండి అని ఆనందంగా చెప్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత ముందుగా 9వ తరగతి విద్యార్థులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనతో పాటు ఇంతకాలం